నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. సుదీర్ఘ సంఘర్షణల నుంచి బయటపడిన దేశం అభివృద్ధి జాడ కోసం ఆరాటపడుతోంది. వెనుకబాటు సవాళ్ల నుంచి అభివృద్ధి ఆనవాళ్ల వైపు అడుగులు వేస్తోంది. అదే శ్రీలంక. కొన్నేళ్లుగా మనతో సంబంధాలు నెలకొన్న స్తబ్దత దాటుకొని సరికొత్త పయనం దిశగా సాగుతోంది. మైత్రిపాల సిరిసేన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత భారత్తో చెలిమిని బలోపేతం చేసుకుంటోంది. తగ్గట్టే లంక పునర్నిర్మాణంలో భాగమవుతూనే ఆప్రమిత్తునిగా మారుతోంది భారత్. ఇదే సమయంలో లంక చైనా, పాకిస్తాన్తో జట్టు కట్టడం ఆందోళన కలిగిస్తోంది. కానీ ఇవన్నీ ఆర్థిక బంధాలేనని స్పష్టం చేస్తోంది లంక. ఆ రెండు దేశాలతో తమకున్నది కేవలం ఆర్థిక, వాణిజ్య, రాజకీయ బంధాలేనని తేల్చి చెబుతోంది. హిందూ మహాసముద్ర వాణిజ్య మార్గంలో మున్ముందు ఓ కీలకమైన హబ్గా అవతరించేందుకు విస్పష్ట వ్యూహంతో ముందుకు కదులుతోంది. అసలు భారత్ శ్రీలంక మధ్య సంబంధాలు ఎలా బలపడుతున్నాయి? ఇందులో ఉభయ పక్షాల ఉద్దేశమేంటి?
మైత్రి బంధంలో కొత్త పొద్దు పొడుపు, వ్యాపార వాణిజ్యంలో సరికొత్త శకం. భారత్ శ్రీలంక మధ్య సంకీర్ణ బంధం మరింత దృఢమవుతోంది. గత అధ్యక్షుడు రాజపక్సే హయాంలో తెగిపోయిన సంబంధాలు పునరుద్ధరిస్తూ మైత్రీపాల సిరిసేన పర్యటనతో మొదలై ఇప్పుడు ఆ దేశ ప్రధాని రణిల్ విక్రమ్ సింఘే భారత్ అడుగుపెట్టడంతో మరింత బలోపేతం దిశగా అడుగులు వేస్తున్నాయి. చైనాతో అంటకాగిన లంక గత పాలకుల విధానాలకు భిన్నంగా మన దేశంతో స్నేహబంధం వెల్లివిరుస్తోంది. మైత్రీపాల సిరిసేన పర్యటనతో చిగురించిన అనుబంధంతో ఇప్పటికీ ఇరు దేశాల మధ్య సంబంధాలు కొత్త శిఖరాలు చేరుకున్నాయి. అన్నింటికీ మించి చైనా, పాకిస్తాన్తో రహస్యబంధం కొనసాగుతున్న అనుమానాలు పటాపంచలు చేస్తూ ఆర్థిక వ్యవహారాలకే పరిమితమనే స్పష్టమైన సంకేతాలు వెలువడ్డాయి.
Our relationship with China is an economic relationship. It's not a military one, and it's a part of the. By the time we took power, the Chinese had already given the loans for the building of the Hambantota harbour and the airport. But there was, whatever it is, they had not gone beyond. We had an airport and we had a harbour and nothing else. So we've discussed with the Chinese where they are going ahead, where they are the industrialization of that area. If they build the harbour and if they build the airport, let them make use of it. They are coming into the. We also enforced our Principle that no one gets freehold land.
Sri Lanka ప్రధాని విక్రమసింఘే పర్యటనలో ఉభయ దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్యానికి మార్గం సుగమమైంది. మహేంద్ర రాజపక్స హయాంలో మరుగున పడిన ఆర్థిక, సాంకేతిక సహకారం ఒప్పందం ఎట్కాకు తుదిరూపు ఇవ్వాలని రెండు దేశాలు అంగీకారానికొచ్చాయి. అది గనక కార్యరూపం దాల్చితే ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాల్లో నూతన శకం ఆరంభమైనట్లే. సేవలు, పెట్టుబడులు, సాంకేతికత విషయంలో ఇంకాస్త ముందుకు వెళ్లేందుకు ఈ ఒప్పందం ఉపకరించనుంది. శరవేగంగా విస్తరిస్తున్న భారత విపణిలోకి ప్రవేశించే అవకాశం లంకకు లభిస్తుంది. మరోవైపు శ్రీలంక వేదికగా పెట్టుబడులు పెట్టి ఆ ఉత్పత్తులను ప్రాధాన్యక్రమంలో ఇతర దేశాలకు ఎగుమతి చేసే అవకాశం భారత్కు లభిస్తుంది. ఇవేగాక సాంకేతిక రంగంలో లంకకు బాసటగా నిలిచేందుకు అవసరమైన సహకారం భారత్ నుంచి అందుతుంది. విక్రమసింఘే పర్యటనలో దక్షిణ భారత రాష్ట్రాలతో శ్రీలంక ఒప్పందానికి అడుగులు పడ్డాయి. ఈ రాష్ట్రాలతో శ్రీలంకకు ఉన్న సాన్నిహిత్య సంబంధాలను వాణిజ్య బంధంగా మార్చాలనే ప్రణాళికలను శ్రీలంక అనుసరిస్తోంది. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, తెలంగాణలతో కలిసి అడుగులు వేయాలనేదే లక్ష్యమని ఆ దేశ ప్రధాని విక్రమసింఘే స్వయంగా ప్రకటించారు. ఇటీవల తెలంగాణ IT శాఖ మంత్రి శ్రీలంక పర్యటనలోనూ విక్రమసింఘే ఇదే తరహా అభిప్రాయం వ్యక్తం చేశారు. దక్షిణాది రాష్ట్రాల్ని వ్యూహాత్మక భాగస్వాములుగా గుర్తిస్తున్నట్లు చెప్పారు. 5 ఏళ్లలో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం, IT విస్తరణకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు.
The proposed economic and technology cooperation agreement will be signed by the end of this year. The ETCA offers a strategic economic advantage to our country and the fastest growing southern Indian states. These five southern states, Karnataka, Andhra, Andhra Pradesh, Tamil Nadu, Kerala and Telangana have a population of 250 million people and a combined GDP of nearly US 450 billion. With the addition of Sri Lanka's 22 million and US 80 billion economy, the GDP in the sub-region will be US 500 billion. Just imagine if we work together. ECTA has the potential to promote a rapid growth of US 500 billion sub-regional economy.
ఈ కొత్త స్నేహగీతం నేపథ్యాన్ని చూస్తే ఉన్న సువిశాల సముద్ర తీరాన్ని ఆసరాగా చేసుకుని అభివృద్ధి పథంలో సాగేందుకు భారత్ను కేంద్రంగా చేసుకోవాలని శ్రీలంక భావిస్తోంది. ఇందుకోసమే బంగాళాఖాతం చుట్టూ విస్తరించేలా సింగపూర్, ఇండోనేషియా, మలేషియాలను కలుపుతూ ప్రత్యేక ఆర్థిక జోన్ ఏర్పాటు చేయాలని భారత్ ముందు ప్రతిపాదనలు ఉంచింది. ప్రస్తుతం బంగాళాఖాతం ఆధారంగానే కొనసాగుతున్న Bay of Bengal Initiative for Multisectoral Technical and Economics Cooperation ఇది అదనం. ఈ బృందంలో భారత్, మయన్మార్, శ్రీలంక, థాయిలాండ్, భూటాన్, నేపాల్ కలిసి పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఈ కొత్త ఆర్థిక జోన్ ఏర్పాటు చేసుకునే అభివృద్ధిలో సరికొత్త ఆరంభం మొదలైనట్లేనని శ్రీలంక అంచనా వేస్తోంది. గతేడాది శ్రీలంకలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కుదిరిన అణు సహకార ఒప్పందం రెండు దేశాల మైత్రిని బలోపేతం చేసి కొత్త పుంతలు తొక్కేందుకు వీలు కల్పించింది.
1998లో భారత్ శ్రీలంకలు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలపై సంతకం చేశాయి. ఆ నిర్ణయం రెండు దేశాల ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పరుగులు పెట్టించింది. 2012 నాటికి రెండు దేశాల మధ్య $4 బిలియన్ వాణిజ్యం జరిగింది. తర్వాత అది 13 రెట్లు పెరిగింది. ఆ దేశంలో అతిపెద్ద పెట్టుబడిదారునిగా భారత్ ఎదిగింది. స్థిరాస్తి, ఇంధన, మౌలిక సదుపాయాల కల్పన రంగాల్లో వచ్చే 4 సంవత్సరాల్లో 2 బిలియన్ అమెరికన్ డాలర్ల పెట్టుబడులు పెట్టాలని భారత్ నిర్ణయించింది. హంబన్టోట జిల్లాలో జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు 300 మిలియన్ల సహాయం అందిస్తానని ప్రకటించింది. టైగర్ల పోరాటంతో సర్వం కోల్పోయిన లంకలోని తమిళుల పునరావాసానికి తనవంతు సహాయం అందజేస్తోంది భారత్. 30 ఏళ్లుగా అంతర్యుద్ధంతో వీధిన పడిన లంక తమిళులకు $270 మిలియన్ 50,000 ఇళ్లు నిర్మిస్తోంది. తమిళ ప్రభావిత ఉత్తర ప్రాంతంలో రైల్వే అభివృద్ధి కోసం $318 మిలియన్ రుణ సహాయం అందించేందుకు భారత్ ఆమోదముద్ర వేసింది. ఉత్తర ప్రాంతం నుంచి దక్షిణానికి రైల్వే అనుసంధానం మెరుగుపరిచేందుకు $996 మిలియన్ రుణం అందించారు. 400 మిలియన్ డాలర్లతో 10 లక్షల మందికి నీరు అందించే ప్రాజెక్టులను భారత బ్యాంకుల ద్వారా రుణం ఇస్తోంది. శ్రీలంకను అన్ని విధాలా ఆదుకోవడం ద్వారా మైత్రీ బంధాన్ని బలోపేతం చేస్తోంది. భారత్లో తయారు చేస్తున్న తేజాస్ యుద్ధ విమానాల కొనుగోలు చేసేందుకు శ్రీలంక ముందుకొచ్చింది. ఇలా ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఇద్దరూ కలిసి అడుగులు వేస్తున్నారు. వాస్తవానికి గత అధ్యక్షుడు రాజపక్సే హయాంలో భారత్ శ్రీలంక సంబంధాల్లో ఎంతో ఆఘాతం ఏర్పడింది. తమిళ టైగర్ల ఏరివేతకు ఆధునిక యుద్ధ సామాగ్రి పంపించాలన్న కోరికను అప్పటి యూపీఏ సర్కారు తిరస్కరించింది. అదే అదనుగా చైనా అత్యాధునిక ఆయుధాలు పంపించి 40,000 మంది పౌరుల్ని బలిగొన్నారని ఆరోపణలు వినిపించాయి. ఈ అంశంపై సమగ్ర దర్యాప్తు కోసం ఐక్యరాజ్యసమితి వేదికపై భారత్ అనుకూలంగా స్పందించడం సింహళీయుల ఆగ్రహానికి దారితీసింది. ఇంకేముంది, దొరికింది అవకాశం అనుకుని లంకలోని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు గుమ్మరించి చొచ్చుకుపోయింది చైనా. భారత్ను ఇరుకున పెట్టడమే లక్ష్యంగా అడుగులు వేసింది. ఈ పరిణామాల ఫలితంగానే భారత్ మా బంధువు అంటూనే బీజింగ్తో బంధాన్ని పెంచుకున్నారు రాజపక్సే. ఎంతగా అంటే విదేశీ లావాదేవీల్లోనూ యువాన్ వినియోగానికి శ్రీలంక కేంద్రీయ బ్యాంకు 2011లో అనుమతినిచ్చే స్థాయికి. తమిళ పులులతో ప్రత్యక్ష పోరు మొదలైన నాటి నుంచైతే లంకా భారత్ నేతల పరస్పర రాకపోకలు దాదాపు నిలిచిపోయాయి. అంతర్జాతీయ వేదికలపై పరస్పరం పలకరించుకోవడం మినహా ప్రత్యేకంగా ఆయా దేశాల్లో పర్యటించలేదు. ఇలా ఏళ్లుగా నెలకొన్న సంక్లిష్టతలు తొలగిస్తూ మైత్రిపాల ప్రభుత్వం కొలువుతీరగానే రెండు దేశాల సంబంధాలు మెరుగుపడ్డాయి. ఇప్పుడు భారత్ బంధం బలోపేతం చేసుకుంటూనే చైనాతోనూ దగ్గరగా మెసులుతోంది శ్రీలంక. ఎందుకంటే చైనా ఎన్నో మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు రుణాలిచ్చింది. రేవులు, విమానాశ్రయాలు నిర్మించేందుకు సహాయం చేస్తోంది. చైనా నిర్మిస్తున్న సముద్ర వాణిజ్య మార్గం వేల సంవత్సరాలుగా ఉన్నదేనని, శ్రీలంకకు ఎంతో లబ్ధి చేకూరుస్తుందనేది లంక వాదన. వన్ బెల్ట్ వన్ రోడ్ కూడా ఇలాంటి ప్రయత్నమే. తద్వారా ఓడరేవులు, విమానాశ్రయాలు అన్నీ నిర్మాణమవుతాయని లంక చెబుతోంది. హిందూ మహాసముద్రం మీద జరుగుతున్న ఇలాంటి ప్రయత్నాలు మరెన్నో జరగాలని ఆశాభావం వ్యక్తం చేస్తోంది. వీటన్నింటిలో దేశ ప్రయోజనాలే ప్రామాణికమని, చైనా ప్రాధాన్యం కాదని స్పష్టం చేస్తున్నారు లంక పాలకులు. ఎలాంటి లోపాయికారీ వ్యవహారాలు లేవని, పరిధుల్లోనే ఉన్నామని చెబుతున్నారు. హిందూ మహాసముద్రంపై చైనా ఆధిపత్యాన్ని వారు కొట్టిపారేస్తున్నారు. ఈ రెండు దేశాల మధ్య ఎప్పటినుంచో సాంస్కృతిక సంబంధాలు కొనసాగుతున్నాయి. అశోకుని కాలం నాటి కంటే ముందు నుంచి మంచి సంబంధాలున్నాయి. తూర్పు గుజరాతీ తీరాల నుంచి ఎంతో మంది శ్రీలంకకు వెళ్లి స్థిరపడ్డారు. మౌర్యుల పరిపాలనా విధానాలను, వారి పాలనా తత్వాన్ని అక్కడి వారు అందిపుచ్చుకున్నారు.
Sri Lanka and India had relations. Sometimes the kingdom relations were very strong, sometimes they were not. And we got together with the Pallavas and went to war with the Pandyans. Then we all got together and went to war with the Cholas. Then Cholas came to war with us.
ఆ చారిత్రక బంధాన్ని మరిన్ని రంగాలకు విస్తరించేందుకు ఇప్పుడు రెండు దేశాలు నూతన మార్గాలు అన్వేషిస్తున్నాయి. ఆర్థిక, సాంకేతిక సహకారం కోసం ప్రయత్నిస్తున్నాయి. ప్రస్తుతం పొరుగువారికి సఖ్యతో ఉండాలనే విదేశీ విధానంతో ఒక్కొక్కటిగా చక్కదిద్దుకుంటూ వస్తున్నారు. రాబోయే రోజుల్లో లంక పునర్నిర్మాణంలో భారత్ మరింత క్రియాశీలక పాత్ర పోషించడం, తమిళులు, మత్స్యకారుల సమస్యపైన పరిష్కారం దిశగా ప్రయత్నిస్తున్నారు. మొత్తంగా శ్రీలంక అభివృద్ధికి ఇతోధికంగా సాయం చేయడం ద్వారా చైనాకు చెక్ పెట్టాలని భారత్ భావిస్తోంది.